అవని శ్రీకర్ చేతుల మీద మంగళగౌరి వ్రతం జరుగుతూ ఉంటుంది. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే అవని శ్రీకర్ అమ్మవారికి పూజ జరిపిస్తూ ఉంటారు. ఇక అప్పుడే ప్రభావతికి ఫోన్ వస్తుంది. ప్రభావతి ఫోన్ మాట్లాడుతూ పక్కకు వెళ్తుంది. అమ్మా చెప్పమ్మా అని చెప్పి సత్య అంటూ ఉంటాడు. ఒక ఆవిడ గుడిలో పరిచయం అయింది, మంగళగౌరి వ్రతానికి రమ్మని వాళ్ళ ఇంటికి ఆహ్వానించింది, వెళ్తున్నా అని చెప్పాను కదా సత్య అని చెప్పి ప్రభావతి అంటూ ఉంటే అవునమ్మా అని చెప్పి సత్య అంటూ ఉంటాడు. గుడిలో పరిచయం అయింది ఎవరో కాదు సత్య, అవని వాళ్ళ అత్తగారు అదే వేదవతి గారు అని చెప్పి ప్రభావతి సత్యకు చెప్తూ ఉంటుంది. అప్పుడే వేదవతి వచ్చి చాటుగా ఉండి ప్రభావతి సత్య మాట్లాడుకుంటున్న మాటలను వింటూ ఉంటుంది. అమ్మ, లాస్ట్ టైం అవని నీకు రోడ్డు మీద కలిసినప్పుడు నువ్వు నోరు జారబోయావు, ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో అవని గురించి నోరు జారవద్దు అని చెప్పి సత్య ప్రభావతికి చెప్తూ ఉంటాడు. వాళ్ళ అత్తగారు మీ అబ్బాయి ప్రేమించిన అవని ఈ అవని ఒకరే కదా అని నిలదీశారు సత్య, కానీ ఆ అవని వేరు ఈ అవని వేరు అని చెప్పి అబద్ధం చెప్పాను అని ప్రభావతి సత్యకు చెప్తూ ఉంటే వేదవతి దూరం నుంచి ఆ మాటలను విని షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.